Hare Krishna. ఒక్కోసారి మనకు అసలు భగవంతుని యొక్క అడ్మినిస్ట్రేషన్ ఏది ఎందుకు జరుగుతుంది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు భగవంతుడికి మాత్రమే తెలుసు కాబట్టి ఏది ఎందుకు జరుగుతుంది అనేటువంటిది మనకు అవగాహన ఉండదన్నమాట. సో అందువల్ల మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏంటది అంటే, ఒకసారి ఒక కృష్ణుని దేవాలయంలో దేవాలయాన్ని శుభ్రపరిచేటువంటి వ్యక్తి ఒకడు ఉంటాడు. రోజు కృష్ణుని చూస్తున్నాడు. కృష్ణుడు శ్యామసుందరుడు, ఆయన మురళిని పట్టుకొని త్రిభంగి రూపంలో ఎంతో సుందరంగా నిలబడి ఉంటాడు. ఈ మందిరాన్ని శుభ్రం చేసే వ్యక్తి ఏమనుకుంటాడంటే, అరే కృష్ణుడు రోజు గంటల తరబడి అట్లా నిలబడతా ఉన్నాడు, ఆయన కాళ్ళు నొప్పి ఉండవా అని ఒకరోజు అమాయకంగా కృష్ణుడి దగ్గరికి వెళ్ళిపోయి, స్వామి మేమందరం వారానికి ఒక రోజు సెలవు తీసుకుంటాం, మీకు అసలు సెలవు ఉండదు, రోజంతా నిలబడి ఉంటారు, నాకు ఒక ఆలోచన వచ్చింది, మీ డ్యూటీ నేను చేస్తాను, మీరు ఒక్కరోజున సెలవు తీసుకోండి అని చెప్పి కృష్ణుని అడుగుతాడు. కృష్ణుడు అంటాడు, అరే నా డ్యూటీ అంత సులభమైంది కాదురా చేయడానికి అంటే, లేదు లేదు స్వామి, మిమ్మల్ని చూస్తే నాకు చాలా కరుణగా ఉంది, మీకు నిజంగా సెలవు ఇవ్వాలని చెప్పి అనుకుంటా ఉన్నాను అంటాడు. సో కృష్ణుడు సరే కానీరా, అయితే నువ్వు జస్ట్ నిలబడి ఉండడమే, ఏం మాట్లాడకూడదు, ఏం చేయకూడదు అనమాట. నువ్వు జస్ట్ నిలబడుకొని ఉండాలంతే, ఏం జరిగినా కానీ నీ ముందు అసలు దేనికి కూడా నువ్వు స్పందించకూడదు అని చెప్పి అంటాడు. అంటే సరేనని చెప్పి వీడు కృష్ణునికి సెలవు ఇచ్చేసి వీడు కృష్ణుడు వేషం వేసుకున్నట్టుగా అక్కడ నిలబడుకుంటాడు అనమాట. ఒక పెద్ద ధనికుడు వస్తాడు, సూట్ కేసు నింజుకు బాగా డబ్బులు పెట్టుకొని తీసుకొని వచ్చి ఆడేదో పెద్ద కంపెనీ ఒకటి ప్రారంభించాలన్న ఉద్దేశంతో భగవంతుడు ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి చెప్పి వచ్చి భగవంతుడి దగ్గర ప్రార్థన చేసి వెళ్ళేటప్పుడు ఆ సూట్ కేసు మర్చిపోయి వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత ఒక ధర్మాత్ముడు వస్తాడు. ఆ ధర్మాత్ముడు ఎప్పుడు ధర్మకార్యాలు చేస్తూ ఉండేవాడు అనమాట. అతనికి జీవితం అంతా ధర్మకార్యాలు చేసి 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 లాస్ట్లో ఒక పది రూపాయల బిళ్ళ మాత్రం మిగులుతుంది అతని దగ్గర. అది జోబిలోంచి తీసి ఉండిలో వేసేసి కళ్ళు మూసుకొని, స్వామి నీవిచ్చిన శక్తితోటి ఎన్నో ధర్మకార్యాలు చేశాను, ఇంకా నేను అశక్తుణ్ణి, నా దగ్గర ఉన్నది కూడా నీకు ఇచ్చేశాను అని చెప్పి వేడుకొని, భవిష్యత్తు ఎట్టుంటుందో మీ నిర్ణయం అని చెప్పి చెప్పి మీ ఆశీస్సులు కావాలని చెప్పి ప్రార్థన చేసి కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా సూట్ కేసు కనిపిస్తుంది. అరే ఇదేంటిది, భగవంతుడు సూట్ కేసు ముందు చూడలేదు అతను. ఆ సూట్ కేసు తెరిచి చూస్తే డబ్బులు ఉన్నాయి. ఓహో, భగవంతుడు నాకు ధర్మకార్యాలు చేయడానికి డబ్బులు ఇచ్చినాడు అని చెప్పి ఆ సూట్ కేసు తీసుకొని వెళ్తాడు అనమాట. ప్రార్థన చేశాను కదా అందుకని ఇచ్చాడని చెప్పి ఆ సూట్ కేసు తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ లోపల ఒక నౌక నడిపేటువంటి క్యాప్టెన్, అతను ప్రతిసారి డ్యూటీకి వెళ్ళేటప్పుడు సముద్ర ప్రయాణం కదా, ఎప్పుడేం జరుగుతుందో సముద్రంలో తెలియదు. భగవంతుని ఆశీస్సులు తీసుకునేదానికి వస్తాడనమాట. వచ్చి స్వామి అని చెప్పి ప్రేయర్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల ఈ ధనికుడు ఏంటి అంటే, నేను అంత డబ్బులు ఉన్నటువంటి సూట్ కేసు అక్కడ వదిలేశాను అంటే ఎవడో దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోయి ఉంటాడని ఆల్రెడీ వాడు మర్చిపోయి వెళ్ళిపోయాడు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి పోలీసులు తీసుకొని వచ్చేస్తాడు. వచ్చేసరికి క్యాప్టెన్ ప్రార్థన చేస్తూ ఉంటాడు, వీడే దొంగ అని చెప్పి పట్టుకోండి అంటాడు. ఈ లోపల వీడు ఆ మందిరాన్ని శుభ్రపరిచేవాడు కృష్ణుడి వేషంలో ఉన్నాడు కదా, వీడు పెద్ద పెద్దగా ఏయ్ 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 వీడు కాదు దొంగ, వీడు కాదు దొంగ అని అరవబోతాడు అనమాట. అప్పుడు కృష్ణుడు పట్టణ నెత్తి మీద ఒకటి ఇచ్చి పక్కకు లాగేసి భగవంతుడు నిలబడుకుంటాడు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు చెప్తాడు, నేను నిన్ను మాట్లాడద్దు అని చెప్పి చెప్పాను, కానీ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీకు ఏది ఎందుకు జరుగుతుందో నీకేం తెలుసురా మాట్లాడడానికి. ఆ మొదట వచ్చాడే ధనికుడు డబ్బు తీసుకొని, వాడు ఆ డబ్బుతోటి ఒక సారాయి ఫ్యాక్టరీ పెట్టడానికి పోతూ ఉన్నాడు. దానివల్ల ఎంతోమంది అమాయక ప్రజలు నాశనం అయిపోతారు. వాడి నుంచి అది కాకుండా చేయడం కోసం ఆ ధర్మాత్ముడైనటువంటి వ్యక్తికి అది దొరికేటట్టుగా నేను చేశానన్నమాట. మరి వీడంటాడు, అట్టయితే వీడు అమాయకుడు కదా ఈ కెప్టెను, వాడు జైల్లోకి వెళ్ళేటట్టుగా ఎందుకు చేశారు స్వామి అంటాడు. ఓరి పిచ్చోడా, ఈరోజు ఆ నౌక సముద్రంలోకి వెళ్ళగానే పెద్ద తుఫాను వచ్చి మునిగిపోతూ ఉంది. వాడు చాలా మంచి భక్తుడు ఆ కెప్టెను, ఆయన్ని కాపాడాలని చెప్పి నింద వాడి మీద పడితే వాడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తారు. అప్పుడు వాడు నౌకలో వెళ్లకుండా ఉంటాడు. ఆ సముద్రంలో అపాయం జరిగితే నా భక్తుడిని నేను రక్షించుకున్న వాడిని అవుతాను, అందుకని చెప్పి ఆడి మీద నిందపడేటట్టుగా చేస్తూ ఉన్నాను. అయినా ఏది ఎందుకు జరుగుతుంది అని మీరెవ్వరికీ తెలియదు. ప్రతిదీ కూడా వాళ్ళు చేసుకున్న కర్మను బట్టి నేను అది జరిగేటట్టుగా చేస్తూ ఉంటాను. అందువల్ల నా డ్యూటీ చేయడం అంత సులభం కాదురా బాబు అని చెప్పి చెప్పి ఆడికి భగవంతుడు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసినటువంటి భగవంతుడు ఈ యొక్క సృష్టి జీవులు చేసుకున్న కర్మలను బట్టి ఆయన నడిపిస్తూ ఉంటాడు. ప్రతిదీ కూడా జీవులు చేసిన కర్మను బట్టి ఎవరికి న్యాయమో ఎవరికి అన్యాయమో ఏంటి ఇవన్నీ కూడా పరమాత్మగా అందరి హృదయంలో ఉండి ఆయన అన్నీ తెలిసినవాడు కాబట్టి ఆయన మేనేజ్ చేస్తేనే, ఆయన నడిపిస్తేనే ఈ యొక్క సృష్టి సక్రమంగా నడుస్తుంది. భగవంతుని యొక్క ఆయన అడ్మినిస్ట్రేషన్లో, ఆయన యొక్క పరిపాలనలో కించిత్తు కూడా తప్పు అన్నటువంటిది జరగదు. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకున్న రోజే భగవంతునికి పూర్తిగా శరణాగతి పొందేదానికి అవకాశం ఉంది. స్వామి, నువ్వు ఏమి చేసినా సర్వస్వతంత్రుడివి, నీవు చేసినదే నాకు మంచి జరుగుతుంది అనేటువంటి విశ్వాసంతో భగవంతుని మీదకి మనం శరణాగతి పొందేదానికి అవకాశం ఉంది ఈ సత్యాలను మనం తెలుసుకున్నప్పుడు. మరి ఆ సత్యాలన్నీ మనం తెలుసుకోవాలంటే మన మనసులో హృదయంలో ఉన్న మాలిన్యం పోవాలా, కలియుగంలో అది పోవాలా అంటే నామ సంకీర్తన, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఆ భగవత్ నామాన్ని జపిస్తే మనసులో హృదయంలో మాలిన్యం పోయినప్పుడు భగవంతుడు ప్రతిదీ కూడా ఆయన చేసే ప్రతి ప్రక్రియ అద్భుతం అని చెప్పి మనకు అర్థమవుతుంది. హరే కృష్ణ.